తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఆంధ్రులందరూ తమ ఇంటి దైవంగా కొలుచుకుంటారు. అలాగే దేశం నలువైపు నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. అంత పవిత్రమైన క్షేత్రంలో ycp అధికారంలో ఉన్నప్పుడు చేయకూడని తప్పులు చేశారని చెప్పి చంద్రబాబు నాయుడు నిన్న కొన్ని కామెంట్స్ చేశారు. ప్రసాదాల విషయంలో, ముఖ్యంగా లడ్డూ ప్రసాదం విషయంలో జంతువుల కొవ్వు ఉపయోగించి అప్పటి ప్రభుత్వం లడ్డూల్ని భక్తులకు అందించింది అని చెప్పి ఆయన కామెంట్ చేశారు.
ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు.
నేను ఆ కామెంట్స్ చూశాను. రాజకీయ పరంగా ఇలాంటి విమర్శలు వస్తూ ఉంటాయి, అందుకనే దాని మీద అప్పుడు వీడియో కూడా చేయలేదు. ఆ తర్వాత ycp కి సంబంధించిన అప్పటి చైర్మన్ yv Subba Reddy గారు కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన విమర్శని ఘాటుగానే విమర్శించారు.
నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను, మీరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడని చెప్తారు కాబట్టి రండి, ప్రమాణ స్వీకారం నేను చేయటానికి సిద్ధంగా ఉన్నా, నా కుటుంబంతో సహా వచ్చేస్తాను.
సో ఇంకేంటి, ఇందులో రాజకీయ కోణమే ఉండే ఉంటుంది, విమర్శలు చేసుకుంటున్నారు ఒకళ్ళు ఒకళ్ళు ఇలాంటి తప్పులు చేసి ఉండరు అనే భావన నాకు ఉండేది. బట్ ycp వాళ్ళు ఇటువంటి విమర్శలు చేసిన తర్వాత tdp వాళ్ళు అప్పటి నెయ్యి శాంపుల్ తీసుకుని టెస్ట్ చేయించారు. ఆ టెస్ట్లో తేలింది ఏంటి అని చూస్తే కనుక కళ్ళు బయలు కమ్ముతాయి నిజంగా. అంటే ycp ప్రభుత్వం ఉన్నప్పుడు టీటీడీలో చాలా అవకతవకలు జరిగాయి. మాట్లాడితే రోజే వెళ్ళిపోవటం, ఎవరిని పడితే వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయి దర్శనాలు చేయించడం, ప్రసాదాల విషయంలో కూడా అంత క్వాలిటీ లేకపోవడం, లడ్డు విషయంలో కూడా అంత క్వాలిటీ లేదు. ఈవెన్ నేను 1 మంత్ బ్యాక్ కూడా వెళ్ళాను. అప్పుడే అనుకున్నాం, మా బావగారు నేను అనుకున్నాం, ఇవరకు లడ్డు ప్రసాదం అంటే 10 days అయినా నిల్వ ఉండేది, ఇప్పుడు అసలు క్వాలిటీగా ఉండలేదు. లడ్డూ ప్రసాదం తీసుకుంటే అలా రూమ్కి వెళ్ళే లోపలే పొడుము పొడుము కింద అయిపోతుంది. ఇదివరకు అలా ఉండేది కాదు. ఇవన్నీ పక్కన పెడితే ఆ టెస్ట్ రిపోర్ట్స్లో ఏమొచ్చిందంటే జంతువుల కొవ్వు వాడినట్టుగా టెస్ట్ రిపోర్ట్లో తేలింది. ఇప్పుడు ycp వాళ్ళు అడ్డంగా దొరికిపోయినట్టే. బట్ అది అప్పటి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి అధికారులకి తెలిసే జరిగిందా తెలియకుండా జరిగిందా అనేది తెలీదు. బట్ ఏదైనా స్వామివారిని దర్శించుకున్న ప్రతి భక్తుడు లడ్డూ ప్రసాదాన్ని తీసుకుంది గుడి ఆవరణ నుంచి బయటకు రాడు. అంత విలువిస్తారు లడ్డూ ప్రసాదానికి. అటువంటి లడ్డూ ప్రసాదంలో ఇంతటి ఘోరమైన అవకతవకలు జరగడం అనేది చాలా తప్పు. అసలు వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్తే అనకూడదు, కానీ గాల్లో ప్రాణాలు గాల్లోనే లేచిపోతాయి. మీకు అర్థమయ్యే ఉంటుంది ఎందుకన్నాను. అంత పవిత్రమైన క్షేత్రంలో ఇటువంటి పనుల మేము చేయలేదు అని చెప్పి బల్లగుద్దు మరీ చెప్తున్నారు. ఇప్పుడు tdp వాళ్ళు స్వయంగా టెస్ట్ రిపోర్ట్సే బయట పెట్టారు. అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు టెండర్లు వేసి తీసుకున్న నెయ్యిని టెస్ట్ చేస్తేనే ఈ రిపోర్ట్స్ వచ్చినాయి. ఇప్పుడు దీని గురించి ఏం మాట్లాడతారు, ఏం సమాధానం చెప్తారు?
చాలామంది 11 సీట్లు ఇటువంటి పనులు చేయటం వల్లనే దేవుడు శిక్ష చేసాడు అంటున్నారు. నిజంగా 11 సీట్లు రావటం అనేది శిక్ష కాదు, ఇంకా అంతకు మించిన శిక్ష ఏదన్నా పడాలేమో వీళ్ళకి. తిరుపతిలో లడ్డూ ప్రసాదం ఒకటి దాని గురించే కాదు, ఇంకా చాలా లోటుపాట్లు ఉన్నాయి. మేము అస్తమాటు తిరుపతి వెళ్తూ ఉంటాం. ఆ తిరుపతి వెళ్ళినప్పుడు మేము ముఖ్యంగా గమనించింది ఏంటంటే అక్కడ బయట ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. ఫుడ్ స్టాల్స్ అన్నీ తమిళనాడుకి సంబంధించినవి. ఆ బిర్యానీలు, ఆ వెజ్ బిర్యానీలు, లేకపోతే న్యూడిల్స్, మష్రూమ్ బిర్యానీ ఇట్లాంటివే ఉంటాయి. చాలా ప్రాంతాల నుంచి, దేశంలో నలుమూలల నుంచి మన తిరుపతికి వస్తారు, మన ఆంధ్రప్రదేశ్కి వస్తారు స్వామివారిని దర్శించుకోవటానికి. అక్కడ మన ప్రాంతానికి సంబంధించిన సాంప్రదాయ వంటలు మాత్రమే వండేటట్టు చర్యలు తీసుకోవాలి. 2-3 రోజులు అక్కడ ఉందామంటే కనుక సరైన ఫుడ్ దొరకదు. నిజంగా టిఫిన్స్ కూడా ఆ తమిళనాడుకు సంబంధించిన టిఫిన్సే ఉంటాయి అక్కడ. ఎందుకు మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వంటలు ఎందుకు ఉండవు, మన సాంప్రదాయమైన ఫుడ్ ఎందుకు ఉండదు? వీటిపైన కూడా ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన సాంప్రదాయాన్ని అక్కడ పెంపొందించాలి. దేశంలో నలుమూలలకి తెలుస్తుంది ఆహార పదార్థాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది. అసలు దయచేసి మట్టుకి అక్కడ తిరుపతి కొండపైన ప్లాస్టిక్ని ఎలా నిషేధించారో అలానే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ని కూడా నిషేధించండి. ఓన్లీ రైసు, పప్పు ఇలాంటి సాఫ్ట్ ఫుడ్స్ మాత్రమే ఉండేటట్టు చర్యలు తీసుకోండి. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా ఇలాంటి నానాగడ్డ అంతా తినేసి స్వామివారిని దర్శించుకోవాల్సి వస్తుంది. మీరు ఎలాగైతే స్వామివారికి సంబంధించిన అన్నదానాల్లో మన సాంప్రదాయానికి సంబంధించిన ఫుడ్ ఎలాగ పెడుతున్నారో బయట స్టాల్స్లో కూడా అటువంటి ఫుడ్ లభించేటట్టు చర్యలు తీసుకోండి దయచేసి. అండ్ ఇంకో విషయం ఏంటంటే తిరుపతి ఎందుకు వెళ్తాం? స్వామివారిని దర్శించుకోవటానికి. అటువంటి స్వామివారిని దర్శించుకోవటానికి వెళ్ళినప్పుడు క్యూ లైన్లో కొంతమంది చాలా అసభ్యకరంగా ప్రవర్తిస్తారు పక్క వాళ్ళ పట్ల. వాళ్ళని కామెంట్ చేయటం, ఏదో ఒకటి అనటం జరుగుతుంది కొంతమంది, అందరూ అనట్లేదు నేను. మనం లైన్లోకి వెళ్ళిన తర్వాత మన ధ్యాస అంతా స్వామివారి మీదే ఉండాలి. ఏదేదో విషయాలు ఆలోచించడం, లేకపోతే ఇలాగే ఎవరినో ఒకరిని కెలకడం అలాంటి పనులు మాత్రం చేయకండి. ఇటువంటి సిచ్యువేషన్ నాకు ఎదురైంది కాబట్టి నేను చెప్తున్నాను. మీరు ఎవరినో ఒకరిని కామెంట్ చేస్తారో వాళ్ళు ఓపిక పట్టి ఓపిక పట్టి వాళ్ళు ఏదో మాట అంటారు. ఆ తర్వాత దాని గురించి పీక్కుంటా స్వామివారిని దర్శించుకోవటానికి వెళ్తారు. ఇవన్నీ అవసరమే? అందుకనే లైన్లోకి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా స్వామివారిని వెళ్ళి దర్శించుకోండి. ఇక లడ్డూ విషయానికి వస్తే కనుక గతంలో ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ మా ఫ్రెండ్స్ అందరం తిరుపతి వెళ్తూ ఉండేవాళ్ళు. ముఖ్యంగా మా ఫ్రెండ్స్ అయితే అస్తమాను వెళ్ళేవారు. ఎవ్రీ 2 మంత్స్కో 3 మంత్స్కో తిరుపతి వెళ్తూ ఉండేవారు. నేను వాళ్ళ రూమ్కి తిరిగి వచ్చిన తర్వాత లడ్డు తెచ్చారా లేదా అని చూసుకునేవాళ్ళం. ఒక 5-6 లడ్డూస్ తెచ్చేవారు. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుండి ఓ 15 రోజులు 20 రోజులు తినేవాళ్ళు. అంత టేస్టీగా ఉండేది లడ్డు.
ఓ 6-7 ఇయర్స్ బ్యాక్ ఇది. టేస్టే కాదు, స్వామివారి ప్రసాదం కూడా అంతే భక్తిగా తినేవాళ్ళు. బయట కంట్రీలో ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నా అక్కడికి ఎలా ఉండే కంట్రీలో అయితే ఖచ్చితంగా లడ్డూ ప్రసాదాన్ని పంపించేవాళ్ళం. ఆ లడ్డూ ప్రసాదానికి అంత పవిత్రత ఉంది, అంత ఇదిగా కూడా భావిస్తారు ప్రతి ఒక్కళ్ళు. అటువంటి లడ్డూ ప్రసాదాన్ని భక్తులందరికీ మనం అందిస్తున్నాం అంటే కనుక ఎంత నిష్టగా చేయాలి దాన్ని. మీ ఇష్టం వచ్చినట్టు మెటీరియల్ వాడి దాన్ని తయారు చేయింటారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు దీని మీద కామెంట్ చేసినప్పుడు అయితే నేను పట్టించుకోలేదు. ఇది ఏదో రాజకీయ కోణంతోనే చేస్తున్నారు అని చెప్పి నేను అనుకున్నాను. అంటే మరీ ఇంత ఘోరంగా బిహేవ్ చేయరు అనే అభిప్రాయం ఉంది నాకు. ఇప్పుడు ఆ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నాకు ఫీజులు ఎగిరిపోతున్నాయి. అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. 2 మంత్స్ బ్యాకే తిరుపతి వెళ్ళొచ్చాం, మొక్కు కూడా ఇచ్చుకున్నాను. మీకు చాలా వీడియోలు గుండుతో ఉన్న వీడియోలు కూడా కనిపిస్తాయి. అప్పుడు కూడా అనుకున్నాం మా బావగారు నేను, లడ్డు ప్రసాదంలో క్వాలిటీ తగ్గిపోయిందిరా, ఇది వరకు ఉన్న క్వాలిటీ లేదు, అంత పవిత్రతగా కూడా తయారు చేయట్లేదు అని చెప్పి బాధపడ్డాం. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో తిరుపతి అంటే అంత గొప్ప టెంపుల్ అది. అక్కడ ఏదన్నా తప్పు చేసామంటే భక్తులందరూ విశ్వాసాన్ని దెబ్బతీసినట్టే. అటువంటి తప్పు ప్రభుత్వాలే చేసినాయి అంటే ఇంకేం మాట్లాడాలి అసలు. అన్నదానం విషయంలో కూడా ycp ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా వీడియోస్ బయటకు వచ్చి క్వాలిటీగా ఉండట్లేదు అని చెప్పి వేటి మీద శ్రద్ధ చూపించలేదు అసలు, ఏ ఒక్క దాని మీద. దయచేసి ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా తిరుమల తిరుపతి యొక్క పవిత్రతను మాత్రం చెడగొట్టొద్దు. అటువంటి ఆలయం మన ఆంధ్రప్రదేశ్లో కొలువై ఉండటం మన అదృష్టం. అటువంటి దుర్మార్గమైన పనులన్నీ చేసి ఆ వెంకటేశ్వర స్వామిని కూడా మన రాష్ట్రం నుంచి వెళ్ళిపోయేటట్టు చేసేటట్టున్నారు. ఒకటే రెండా చెప్పుకుంటూ పోతే 100 తప్పులు చేశారు. ఏదో ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఇది చేసి ఉండకపోవచ్చు అనుకుంటారు, దాంట్లో కూడా ఏదో రకంగా దొరికిపోతారు. ఆ జత్వానీ కేసులో కూడా అంతే.